Welcome to మీ పల్లెటూరు వీరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ ఏంటి పల్లీలు ఇచ్చుకుని వచ్చింది అనుకుంటున్నారా? సారీ అండి, తెలంగాణ సైడ్ అయితే పల్లీలు అంటారు, మా సైడ్ అయితే ఓన్లీ పిక్కలు అంటారు. చాలా పిక్కలు అంటే మాకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇవాళ ఏంటి రెసిపీ అంటే దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడికి తీసుకునే విటమిన్స్ సారీ అవే వేపుకొని పోపులు జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పిక్కలు, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, నాలుగు ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు, తగినంత చింతపండు. అంటే తగినంత అంటే ఎక్కువ కాదు, ఓన్లీ ఒక చిన్న ఉట్టు చింతపండు వేయండి. వేసాక దోసకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే కొంచెం బేగా మగ్గుతాయి, టేస్ట్ పెరుగుద్ది. ఓకే, చిన్నగా కట్ చేసుకున్న తర్వాత అవి వేపుకోవాలి. ఎందుకంటే సారీ మెయిన్ మసలు చెప్పలేదు నేను, శనగ పిక్కలు ఉంటాయి కదా మనం పల్లీలు, అవి పల్లీలు ఆయిల్ వేయకుండా మనం చట్నీకి ఎలా వేపుకుంటామో అలా వేపుకోవాలి. టేస్ట్ మారేదాకాని మిస్ అవ్వద్దు, అది మాత్రం చాలా టేస్ట్. ఈ పచ్చడికి మెయిన్ పాయింట్ అది. దోసకాయ మెయిన్ ఎలాగో పల్లీలు కూడా అలాగే మెయిన్. అది మాత్రం వేసుకోకండి, చేసుకోకండి, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే అలా చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలీదు ప్రజెంట్. ఓకే, ఇవి వేసాక కొంచెం మనకి తెలుస్తుంది కదా అవి మగ్గిపోయినాయి అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేయండి. అన్నం ఇవి దోసకాయ ముక్కలు వేసాక కొంచెం సాల్ట్ వేస్తే బేగ మగ్గిపోతాయి. కొంచెం మగ్గాక ఏం చేయాలంటే టమాటాలు, మనం కోసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. వేసేసుకుంటే అవి ఇవి మిక్స్ అయిపోయి మనకి టేస్ట్ పెరుగుద్ది అనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? దోసకాయ పచ్చడి అయితే మేము అన్నంలో కలుపుకొని తింటే ఇంకా సూపర్ ఉందండి అసలు, నిజంగా అమృతం కూడా చాలా సరిపోదు, అంత టేస్ట్గా ఉందన్నమాట. ఇవి కొంచెం మగ్గాక, కొంచెం టమాటాలు మగ్గాక కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. లైట్గా అంటే కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఇంకా దగ్గరికి మగ్గడంలో మనకి మిక్సీ పట్టుకోవడానికి కొంచెం సింపుల్గా ఉంటుంది. నేనైతే నేను ఇలా ట్రై చేస్తాను, మీరు ఎలా ట్రై చేస్తారో చెప్పండి. నేనైతే పోపు పెట్టలేదు, మీరు పోపు పెట్టుకుంటే మీ ఇష్టం, మీరు పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా పిల్లలు పిక్కలు ఆపడం అంటే అదే పల్లీలు వేపినప్పుడల్లా నేను ఒక కొన్ని పల్లీలు ఎక్కువ వేపితే మా వాళ్ళు తినడానికి సరిపోయింది, మా లక్షిత వాళ్ళు. మీ ఇంట్లో కూడా ఇలా వంట చేసినప్పుడు మధ్య మధ్యలో తింటారా మీ పిల్లలు? ఎవరైనా తింటే కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే నచ్చిందంటే ఇంకా తింటూనే ఉంటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అయితే బాయ్ బాయ్.